నమస్కారం, DIRECT NEWS channel కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
తీసి తీసి అలవాటు అయిపోయింది.
అవునన్నా,
నలభై ఉండాలి.
మీరు మీరు చూస్తారు కదా.
కంచర్ల కృష్ణారెడ్డి గారి కారు గుర్తుకే. అదే రైట్ సార్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే, కేసీఆర్ గారి నాయకత్వం, కారు గుర్తు. రెండో గుర్తుకు వేయండి. ఇది కంచర్ల కృష్ణారెడ్డి గారు, కేసీఆర్ గారు గుర్తు. ఇది వేస్తేనే మనకు ఈ అన్ని హామీ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కంచర్ల కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కంచర్ల కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
జగదీశ్వర గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర గారి నాయకత్వం. మరి ఎందుకు రావట్లేదు నాలుగు వేలు? ఏం కథ దీని కథ ఏం చేద్దాం? ఇక మళ్ళీ పదమూడో తారీఖు ఎన్నికలు వచ్చినాయి. ఇప్పుడు ఆ పదమూడు నాడు ఎన్నికలు వచ్చినాయి. ఇక రెండో గుర్తు మనది కంచర్ల కృష్ణారెడ్డి గారు, కేసీఆర్ గారి కారు గుర్తుది. ఇది లెఫ్ట్ మీకు తెలియదు కాదు, కానీ ఇది వచ్చేసి ఒకటి నాడు ఉంది రెండో గుర్తు. రెండో గుర్తు రెండో నెంబర్. ఈ పెన్షన్లు వస్తే వేస్తేనే రైతు బంధు వస్తా, లేకుంటే లేదు రాదు. ఇక
గుర్తు గుర్తుంచుకో,
కారును గుర్తుంచుకో, కారును గుర్తుంచుకో.
గుర్తు గుర్తుంచుకో,
మీకు ఎంతమంది సంతానం?
ఎంత ఏజ్ ఉంది? ఏం చదువుతుంది? బీటెక్ చేస్తుంది. మరి ఇప్పుడు ఆమెకు స్కూటీ ఇచ్చిరా? బీటెక్ చేసినా మరి ఎట్ట మరి రావాలి కదా. ఇప్పటికి ఐదు నెలలు అయిపోయాయి. అది ఛార్జింగ్ పెట్టుకుంటే ఇచ్చేది, పెట్రోల్ కూడా అవసరం లేదు. అదే నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఇయ్యడు ఏదో దొంగ హామీలు పెట్టి వచ్చారు. కానీ లో మొదటి వార్డులో brs కార్యకర్తతో కలిసి సమన్వయకర్తగా ఉన్న నేను కూడా ఈ ప్రచారంలో ఉదయం నుంచే పాల్గొనడం జరిగింది. విఘ్నేశ్వర పూజ అనంతరము ఇక్కడ ఈ ప్రచారం మొదలుపెట్టినాం. ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తున్నారు. కాంగ్రెస్ వైఫల్యాలన్నీ కూడా వాళ్ళే స్పష్టంగా చెప్తున్నారు. మేము ఓటు అడగడానికి పోతే లేదు సార్, ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు ఏది అమలు చేయలేదు, మంత్రిగా ఉండి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఏం చేయలేదు, ఇక్కడ రెండు వేల ఐదు వందలు రావట్లేవు, రైతు భరోసా రావట్లేదు, నీళ్లు రావట్లేదు, కరెంటు కట్ అవుతుంది, రైతులకు సంబంధించి ఏం చేయలేదు, గ్యాస్ సబ్సిడీ రావట్లేదు, తులం బంగారం రావట్లేదు, కళ్యాణ లక్ష్మి రావట్లేదు, ఇచ్చిన హామీలు ఏవి కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చలేకపోయిందని కూడా స్పష్టంగా ప్రజలే చెప్తున్నారు. కేసీఆర్ గారిని చూసి ఖచ్చితంగా ఈసారి మేము కారు గుర్తుకే ఓటేస్తాం. నల్లగొండ ఎంపీ ఖచ్చితంగా కంచర్ల కృష్ణారెడ్డి గారిని గెలిపించిన క్రమంలో మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తాం, భాగస్వాములు అవుతామని పెద్ద ఎత్తున ప్రజలు చెప్తున్నారు. మా నాయకులందరూ కూడా, లోకల్ నాయకులందరూ కూడా ఉత్సాహంతో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. ఇదే కార్యక్రమాన్ని ఈ నెల పదకొండు వరకు కూడా మేము గడప గడప కూడా brs వెళ్ళి కాంగ్రెస్ వైఫల్యాలే మా ప్రచారాస్త్రాలుగా, కాంగ్రెస్ వైఫల్యాలు హామీలు చేయకపోవడం దాన్నే మేము ప్రజలకు వివరిస్తున్నాం. వాళ్ళు కూడా బాగా స్పందిస్తున్నారు. ఖచ్చితంగా నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గం కంచర్ల కృష్ణారెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గిమిక్లు ఎన్ని చేసినా కానీ ఖచ్చితంగా చెప్తున్నాం, హుజూర్ నగర్లో brs పార్టీకి ఎక్కువ ఓట్లు పడే అవకాశం ఉంది. ఇక్కడనే మేము మెజార్టీ కూడా చూపించే అవకాశం ఉంది. కార్యకర్తలు చాలా కష్టపడుతున్నారు, ప్రజలు కూడా బాగా స్పందిస్తున్నారు. ఇళ్లకు పోతుంటే వాళ్ళే రండి రండి అని పిలుస్తున్నారు, కూర్చోబెట్టి మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ వైఫల్యాలు కూడా వివరిస్తున్నారు చాలా సుదీర్ఘంగా. కాబట్టి ఖచ్చితంగా ఈ వాతావరణం చూస్తుంటే ఇక్కడ కంచర్ల కృష్ణారెడ్డి గారికి భారీ మెజార్టీ వస్తుంది. వారు brs ఎంపీగా గెలవటం కూడా ఖాయమైనట్టుగా కనిపిస్తుంది. జై తెలంగాణ.
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.